గర్భ గుడిలో అయోధ్య రామ్ లల్లా విగ్రహంపై సూర్యకిరణాలతో తిలకం, మహా అద్భుతం అది కూడా. అయోధ్య రామాలయ నిర్మాణం ఎంతో ప్రత్యేకంగా రూపొందించారు. గర్భగుడిలో కొలువుదీరనున్న రాముడి విగ్రహానుదిటిపై సూర్యకిరణాలు పడేలా ఆలయ నిర్మాణం చేశారు. ప్రతి ఏటా శ్రీరామనవమి రోజున రామ్లల్లాకు సూర్యతిలకం వచ్చేలా ప్రత్యేక టెక్నాలజీని ఉపయోగించారు. ఇంతకీ గర్భగుడిలో ఉండే రాముడి విగ్రహంపై సూర్యకిరణాలు ఎలా పడతాయి? ఈ టెక్నాలజీ వెనుక ఉన్నది ఎవరు? ఇప్పుడు తెలుసుకుందాం. 5 శతాబ్దాల తర్వాత అయోధ్యలో భవ్యరామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుంది. అయోధ్య రాముడి ఆలయాన్ని ఎన్నో ప్రత్యేకతలతో నిర్మించారు. 1000 ఏళ్లకు పైగా చెక్కు చెదరకుండా ఉండేలా శక్తివంతమైన భూకంపాలను సైతం తట్టుకునేలా ఆలయాన్ని కట్టారు. వీటితో పాటు ఈ ఆలయానికి మరో ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి సందర్భంగా అయోధ్యలో ఒక అద్భుతం చోటు చేసుకోనున్నది. గర్భగుడిలో ఉన్న శ్రీరాముడి విగ్రహం నుదుటిపై సూర్యుడి కిరణాలు ప్రసరించేలా ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేశారు. కోట్లాది మంది హిందువుల కల సాకారమవుతున్న వేళ అయోధ్య మందిరంలో ఏర్పాటు చేస్తున్న సూర్య తిలకం విశిష్టతలు ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. రామాలయ నిర్మాణంలో భాగంగా ఏటా అంటే ప్రతి ఏటా శ్రీరామనవమి రోజున మధ్యాహ్నం 12 గంటలకు అయోధ్యలో మహా అద్భుతం జరగనున్నది. మధ్యాహ్నం 12 గంటలకు మొదలు కానున్న ఈ ప్రక్రియ 6 నిమిషాల పాటు కొనసాగనున్నది. ఈ 6 నిమిషాల పాటు గర్భగుడిలోని శ్రీరాముడి విగ్రహ నుదిటిపై సూర్యకిరణాలు ప్రసరించేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దీన్నే రాముడికి సూర్య తిలకంగా ఆలయ వర్గాలు చెబుతున్నాయి. ఈ ప్రత్యేక టెక్నాలజీని CSIR ఆధ్వర్యంలో పనిచేస్తున్న Central Building Research Institute CBRI రూపొందించింది. దానికోసం Indian Institute of Astrophysics IIA సహాయం తీసుకుంది. ఇక దీనికి కావలసిన వస్తువులను బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్న ఆప్టిక్స్ సంస్థ తయారు చేసి ఇచ్చింది. సూర్యుడి కిరణాలు రాముడి నుదుటిపై ప్రసరించేలా కిటికీలు, అద్దాలు, గేర్ బాక్సులు, గొట్టాలను అయోధ్య రామాలయంలో ఏర్పాటు చేశారు. 3వ అంతస్తు నుంచి సూర్యకిరణాలు గర్భగుడిలోని విగ్రహం వరకు ప్రసరించేలా ఈ పరికరాలను అమర్చారు. చంద్రమాన క్యాలెండర్ ప్రకారం ఏటా శ్రీరామనవమిన నిర్ణయిస్తారు. కానీ సూర్యుడి భ్రమణం మాత్రం వేరుగా ఉంటుంది. అంటే ఏటా శ్రీరామనవమి రోజు ఒకే రకంగా సూర్యకిరణాలు ప్రసరించవు. అయితే ఈ కారణంగా రాముడి విగ్రహ నుదుటిపై సూర్యతిలక రూపకల్పనలో సమస్యగా తలెత్తింది. అయితే దీనికి Indian Institute of Astrophysics IIA సరికొత్త పరిష్కారాన్ని అందించింది. సూర్య చంద్ర రాశుల తిథులు 19 ఏళ్లకు ఒకసారి కలుస్తాయి. వాటిని ఆధారం చేసుకుని శ్రీరామనవమి రోజు సూర్యుడి గమనంలో వచ్చే మార్పులకు అనుగుణంగా కిటికీలు, అద్దాలను, గేర్ బాక్సులను అమర్చనున్నారు. దానికోసం ఏకంగా 19 గేర్ బాక్సులను ఏర్పాటు చేశారు. దీంతో ఒక్కో చంద్రమాన తిథికి అనుగుణంగా సూర్యకిరణాలు ప్రతి శ్రీరామనవమికి సరిగ్గా రాముడి నుదుటిపై ఒకే స్థానంలో పడేలా చేశారు. ఈ సూర్యతిలకం కోసం ఏర్పాటు చేస్తున్న ప్రత్యేక వ్యవస్థలోనూ ఎలాంటి ఉక్కు, బ్యాటరీలు, విద్యుత్ వాడలేదని సిబిఆర్ఐ స్పష్టం చేసింది.